మంత్రి thummala nageswara rao Bhuvanagiriలో పర్యటించారు. అక్కడ ఏర్పాటు చేసిన మార్కెట్ కమిటీ సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం సాహోపేత నిర్ణయాలు తీసుకుందని మంత్రి తెలిపారు. ఇందులో భాగంగానే రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేశారని గుర్తు చేశారు. గ్రామ సభలలో మహిళలతో మాట్లాడుతుంటే బీఆర్ఎస్ నేతలు దాన్ని తప్పుగా చిత్రీకరించి ఎమ్మెల్యేలను నిలదీస్తున్నట్లు తప్పుడు ప్రచారం చేస్తున్నారని విమర్శించారు.
తలా రెండు చీరలు ఇవ్వాలి సంవత్సరానికి, ఎంతైనా పర్వాలేదు ఆర్డర్ ఇవ్వండి అని చెప్పారు. నిన్ననే కోటి ఇరవై లక్షల చీరలకి చేనేత కార్మికులకి ఆర్డర్లు పంపించాం. తద్వారా వాళ్ళ చేతి నిండా పని ఉండాలి. ఆ కష్టపడి ఎండలో పనిచేసేటటువంటి మహిళా శక్తి గ్రూప్ మహిళలందరికీ అరవై లక్షల మంది మహిళలకి రెండు చీరలు తప్పున మేము బట్టలు ఇవ్వాలని చెప్పి ఆ గౌరవాన్ని కాపాడాలని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పి వెళ్ళారు. దాన్ని నిన్ననే ఆర్డర్స్ ఇచ్చాం. ఈ రకంగా ప్రభుత్వానికి భగవంతుడు లక్ష్మీ నరసింహస్వామి ఎంత శక్తి ఇస్తే అంత ఈ జిల్లాతోటి పాటు ఈ నియోజకవర్గాలతో పాటు తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే దాంట్లో భాగంగానే ముఖ్యమంత్రి గారు, పరిశ్రమల మంత్రి ఈరోజు దావోస్లో ఉన్నారు. ఈ సాయంత్రానికి సుమారు లక్ష కోట్లు పెట్టుబడి పెట్టేటటువంటి పథకాలని ఈ రాష్ట్రానికి తీసుకురాబోతున్నారు. నిన్న ఒక్క రోజునే యాభై ఐదు వేల కోట్లు ఎంఓయు సంతకాలు పెట్టారు అని అంటే తెలంగాణ ప్రభుత్వం మీద ప్రపంచ దేశాల్లో ఉన్న పెట్టుబడిదారులకు ఎంత నమ్మకం ఉందో మీరు అర్థం చేసుకోవాలి. ప్రపంచ దేశాలన్నీ పోటీ పడేటటువంటి ఈ యొక్క కార్యక్రమంలో అందరూ తెలంగాణ వైపు చూసేటటువంటి పరిస్థితి వచ్చింది. పారిశ్రామికవేత్తలందరూ కూడా తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడులు పెడతామని చెప్పి వస్తుంటే దానికి కూడా వంకర టింకర మాట్లాడేటటువంటి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉన్నారు.